telangana రైతులకు సంబంధించిన రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా ఏదైతే ఇంతకుముందు ఇస్తున్న రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసా డబ్బులను అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారో మరియు రైతు రుణమాఫీ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది ఇంకెంతమందికి ఎన్ని ఎకరాల వారికి జమ చేస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన telangana మేనిఫెస్టోలో ఎలక్షన్ సంబంధించినప్పుడు మేనిఫెస్టోలో చెప్పినట్టు ఎవరెవరికి ఎన్ని ఎకరాల వారికి ఎన్ని డబ్బులు అనేది జమ చేస్తున్నారో పూర్తి అప్డేట్ అనేది మనమైతే వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాము. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే తెలుసుకుందాం. సో telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి సంబంధించిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో రైతు రుణమాఫీ 2 లక్షలు అయితే రుణాలు ఎవరైతే తీసుకుని ఉన్నారో సో వారికి telangana రాష్ట్ర ప్రభుత్వం కింద తీసుకున్న రుణాలు కాంగ్రెస్ ప్రభుత్వం కింద సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రుణాలు అయితే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అది ఎప్పటి నుంచి అని మనం చూస్తే జూలై 1 నుంచి అనేది వారి పేర్లు అనేది మొదటి విడత ద్వారా రైతు రుణమాఫీ 2 లక్షల కింద తీసుకున్న వారికి అయితే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో రెండోది ఏంటంటే రైతు భరోసా రైతు బంధు కింద తీసుకుంటున్న డబ్బులు ఎవరైతే ఉన్నారో 5 ఎకరాల వారికి ఎవరైతే కష్టపడుతూ రైతులకు సంబంధించిన పొలాలు వేసుకుంటున్నారో 5 ఎకరాల వారికి, సో వారికి అయితే కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు 7,500 రూపాయలు అనేది రైతు భరోసా కింద ఏదైతే ఇంతకుముందు రైతు బంధు పథకం ఉందో దాని కింద రైతు భరోసా డబ్బులు అనేవి వారి ఖాతాలను అయితే వేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకెవరైతే కొత్తగా మేనిఫెస్టోలో మనకైతే మొన్న జరిగిన ప్రజాపాలన పథకంలో అప్లై చేసుకున్నారో రైతు భరోసాకి, సో వారికి కూడా 5 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో వారికి 7,500 రూపాయలు అనేది పడడానికి అయితే ఛాన్స్ ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న రైతు బంధుకు సంబంధించిన రుణమాఫీ సంబంధించిన అప్డేట్ అయితే ఇది. జూలై 1 వరకు మీ ఆ ఖాతాలోనైతే రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు బంధు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేవి పడడానికి అయితే ఛాన్స్ ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.